యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది, బేసిక్ బైబిల్ తెలియని సతీష్ కుమార్. సతీష్ కుమార్కి బేసిక్ అనేది బైబిల్ తెలియదు. బేసిక్ బైబిల్ ఎలా ఉంటుందంటే నేను ఇప్పుడు తెలియచేస్తున్నాను. షాలోమ్ అంటాడండి. షాలోమ్ అంటే సమాధానము కలుగునుగాక అని అర్థం. ఈ షాలోమ్ అనేటువంటి పదము యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకి సమాధానము లేనప్పుడు ఉపయోగించాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో, శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుతున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి. ఇదే మాట యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఆదివారము సాయంకాలంలో శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉండిన ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి మీకు సమాధానము కలుగునుగాకని వారితో చెప్పెను. ఇదే మాట కీర్తనల గ్రంథంలో కూడా ఉంది. షాలోమ్ అంటే సమాధానము కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు సిలువ వేయబడి మనకు సమాధానాన్ని అనుగ్రహించాడు. అయితే షాలోమ్ అని చెప్పుకోమని క్రొత్త నిబంధనలో లేదు. ఉంటే మీరు ఒక్క లేఖనం చూపించండి. ఇప్పుడు చూడండి, లేఖనాలు చూడండి. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనంలో చూడండి. మోషే తన మామను ఎదుర్కొనబోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొని వారి ఒకరి క్షేమం ఒకరు తెలుసుకునేను. మోషే కూడా పాత నిబంధనలో కూడా వందనాలు పెట్టుకునేది, ఇది బేసిక్ నాలెడ్జ్. బేసిక్ నాలెడ్జ్ ఏంటంటే వందనములని చెప్పటం అండి. లూకా సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనము చేసెను. ఎలిజబెత్తు మరియ యొక్క వందనము వినగానే ఆమె గర్భంలో శిశువు శిశువు గంతులు వేచెను. అంతటా ఎలిజబెత్తు పరిశుద్ధాత్మతో నిండుకునేదై బిగ్గరగా ఇట్లనెను. ఎవరండి? ఎలిజబెత్తుకు వందనము చేసెను అని వ్రాయబడింది. చూడండి, ఇంకోటి కూడా రోమా పదహారు పదహారులో, పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములన్నీయు మీకు వందనములు చెప్పుచున్నవి. రోమా పత్రికలో పద్దెనిమిది సార్లు వందనములు అని రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు ఇరవైలో, సహోదరులారా మీకు వందనములు చెప్పుచున్నాను, పవిత్రమైన ముద్దు పెట్టుకొని మీరు ఒకరికొకడు వందనము చెల్లించుకునుడి. ఇరవై ఒకటో వచనంలో, పౌలను నేను నా చేతితోనే వందనము వ్రాయిచున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి ప్రతి పత్రికలో వందనములు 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 అని ఉన్నాయి. బేసిక్ బైబిల్ తెలియని సతీష్ కుమారు బేసిక్ బైబిల్ తెలియని కల్వరి సభ్యులారా, షాలోం అనలేదు, వందనములని ఉంది బైబిల్లో. వందనములు అనేటువంటి పదము బైబిల్లో దాదాపు మూడు వందల సార్లు ఉన్నది. అందుకే పౌలు తీమోతికి వందనములు చెప్పిండు. తీమోతికి రాసిన మొదటి పత్రిక, రెండో పత్రికలో ఎవరెవరు వందనాలు చెప్పారో పౌలు చెప్పాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలు చెప్పాడు. అంటే బైబిల్ గ్రంథములో వందనములు చెప్పుకోమని దాదాపు మూడు వందల సార్లు వ్రాయబడితే బేసిక్ బైబిల్ తెలియని సతీష్ కుమార్, నీకు బైబిల్లో నువ్వు ఆధ్యాత్మికంగా ఎంతవరకు ఉన్నావో తెలియదు, కానీ నీకు తెలిసింది బైబిల్ బేసిక్. బైబిల్ బేసిక్ తెలియని సతీష్ కుమారు డబ్బులిచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు డాక్టరేటు సతీష్ కుమారు కొన్నాడు. ధైర్యం ఉంటే నేను ఛాలెంజ్ చేస్తున్నాను, క్రొత్త నిబంధనలో వందనములు చెప్పుకోమని ఉందా, షాలోమ్ అని చెప్పుకోమని ఉందా? క్రొత్త నిబంధనలో వందనములు చెప్పుకోమని ఎన్నిసార్లు ఉంది? అపోస్తులైన పౌలు ఎన్నిసార్లు వందనాలు చెప్పాడు? పేతురు ఎన్నిసార్లు వందనాలు చెప్పాడు? మరియా ఎన్నిసార్లు వందనములు చెప్పింది? మార్కు సువార్తలో క్రీస్తు ప్రభువారికి కూడా వందనములు చెప్పినట్టుంది. సహోదరులారా, బేసిక్ బైబిల్ తెలియని సతీష్ కుమారు గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపిస్తే ఇద్దరు గ్రొంతలో పడతాడు. ఈ సతీష్ కుమారు మిమ్మలను నరకానికి తీసుకువెళ్తున్నాడు. ఈ సతీష్ కుమారు పరలోకానికి వెళ్ళడు, మిమ్మలను వెళ్ళనివ్వడు. సతీష్ కుమార్కి రక్షణ లేదు. అడగండి, సతీష్ కుమార్కి రక్షణ లేదు. సతీష్ కుమారు ఏ ఆధారముతో పరలోకానికి వెళ్తాడో అడగండి. బైబిల్లో ఏ సంఘం ఉందో, సంఘాన్ని ఎవరు కట్టారో, సంఘము ఎప్పుడు కట్టబడిందో, ఆ సంఘానికి శిరస్సు ఎవరో, సంఘము కోసము ఎవరు రక్తము కార్చారో అడగండి. కలవరి సంఘం అని బైబిల్లో లేదు. పుర్య బుర్ర లేనివాడు పెట్టుకున్న పుర్య సంఘము. ఈ బుర్ర లేదండి. అందుకే బైబిల్ ట్రైనింగ్ చేసి బైబిల్ నేర్చుకున్నవాడైతే బైబిల్లో ఏ సంఘం ఉందో ఆ పేరు పెట్టేవాడు. డా డబ్బులు ఇచ్చి డాక్టరేట్ కొన్నవాడికి బైబిల్ ఏమర్థమవుతుంది? అంతేకాదండి, పంతొమ్మిదవ సంవత్సరంలోనే సతీష్ కుమారు గవర్నమెంట్ ఉద్యోగానికి రిజైన్ చేసిండంటండి. ఎంత అబద్ధికుడు అంటే భారతదేశంలో అతి పెద్ద అబద్ధికుడు, దుర్మార్గుడు ఎవరంటే సతీష్ కుమార్. సతీష్ కుమార్ గిన నన్ను గిన టార్గెట్ చేసి ఇలా అబద్ధపు ప్రచారాలు నా మీద గిన చేస్తే నీ మీద రోజుకు ఒక వీడియో కాదు, రోజుకు పది వీడియోస్ పెడతా సతీష్ కుమార్. రోజుకు పది వీడియోస్ పెడితే నెలకు మూడు వందలు, సంవత్సరానికి నాలుగు వేల వీడియోస్. నువ్వు బోధించిన ఈ అబద్ధపు మొత్తము నేను ఒక్కొక్క పది వీడియోస్ పెడతా డైలీ. నాలుగు వే సంవత్సరానికి నాలుగు వేల వీడియోస్ పెడతా. నువ్వు దయచేసి సత్యం తెలుసుకో, నువ్వు మారు మనసు పొందు, నువ్వు బాప్తీసం పొందాలి. నువ్వు తీసుకున్న బాప్తీసం కూడా చెల్లదు.
సతీష్ కుమార్ తీసుకున్న బాప్తీసమే చెల్లదు. అడగండి, జయపాలు బాప్తీసం ఇచ్చాడు, జయపాలుకే రక్షణ లేదు. రక్షణ లేని జయపాలు సతీష్ కుమార్కి ఇస్తే రక్షణ వస్తుందని నిన్న అంటుండు జయపాలు. క్యాథలిక్లో నుంచి ప్రొటెస్టెంట్ వచ్చిందంట. అటువంటి బైబిల్ జ్ఞాని ఆయన, ఆయన దగ్గర బాప్తీసం పొందిన ఈయన, ఆయనకే రక్షణ లేదు. మళ్ళీ ఈయనకి ఎలా రక్షణ ఉంది? మళ్ళీ ఇప్పుడు కలవరి సభ్యులకు ఎలా రక్షణ ఉంది? కలవరి సంఘాన్ని తీసుకెళ్ళటానికి క్రీస్తు వస్తాడా? క్రీస్తు ఏ సంఘాన్ని కట్టాడో ఆ సంఘాన్ని తీసుకెళ్ళటానికి వస్తాడు. కలవరి సభ్యులారా, మీ కలవరి బాలుడు సతీష్ కుమార్ను వదిలిపెట్టిన ఎలా పరలోకానికి వెళ్తారు. సతీష్ కుమార్ మిమ్మల్ని చక్కగా నరకానికి తీసుకెళ్తుండు. ఈ రోజైనా మీరు సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. వందనములు.